శుభాకాంక్షలు. ప్రస్తుతం బృందావనంలో ఉన్నాం. ఆ టైంలో మళ్ళీ బహుశా ఉత్తరాఖండ్లో ఉంటాం. అయితే దీపావళి శుభాకాంక్షలతో పాటుగా ఒక అవేర్నెస్ మన భక్తులు ఏం కోరు, మేము ఇప్పుడు బృందావనంలో కాత్యాయని మందిరంలో ఉన్నాము. అయితే మన భక్తులు ఏమంటున్నారంటే, మనం మన యొక్క సంస్కృతిని పాటించేటువంటి వాళ్ళమే అయితే ఖచ్చితంగా దీపావళి టపాసుల మీద లక్ష్మీదేవి, గణపతి, ఇతర దేవతలు ఫోటోలు ఉండేటువంటివి కొనకండి. మన ధర్మం పట్ల మనకే నిష్ఠ లేకపోతే, మన ధర్మం పట్ల మనకే ఇష్టం లేకపోతే, మన ధర్మం పట్ల మనకే గౌరవం లేకపోతే మనం ఇతరులకు ఏం చెప్తాం? కాబట్టి ఖచ్చితంగా దీపావళి హిందువుల దగ్గరే కొనండి సామాన్లు. హిందుత్వానికి వ్యతిరేకం కానిటువంటి పనులు చేయండి, హిందుత్వానికి సపోర్ట్గా ఉండే పని చేయండి. అంతేగాని మన దీపాలు మనం వెలిగించాలి, కానీ పాపాలు వచ్చే పని చేయకూడదు. దీపావళి టపాసులు కాల్చడం చాలా ఆవశ్యకం. దీపావళి టపాసులు కాల్చొద్దు అని ఎవడైనా చెబితే వాడితో ప్రమాణం చేయించండి. జీవితంలో ఎప్పుడూ టపాసులు కాల్చను అని వాడు చెప్పాలి. ఎవడైతే మనకి సలహా ఇస్తున్నాడో వాడు అలా చెప్తే చాలా మంచిది. నువ్వు కాల్చితే నీ మీదే ఒట్టు అని చెప్పండి. అలాగే ఎవడైనా దీపావళి టపాసులు పొల్యూషన్ అన్నాడంటే జనవరి 1కి ఏమొస్తుందని అడగండి. పుట్టినరోజుకి, పెళ్ళిళ్ళకి కాల్చే టపాసుల్లోంచి ఆక్సిజన్ వస్తుందా అని అడగండి. అలాగే మన పూర్వీకులు ఈ చలికాలం కాబట్టి దీపావళికి గంధకంతో కూడిన ఈ టపాసులు కాల్చడం ద్వారా పర్యావరణానికి హితం చేకూరే పని చేసేవారు తప్ప కేవలం సరదా మాత్రమే కాదు, సరదాతో పాటు పర్యావరణం కూడా ఉంది. కాబట్టి దీపావళి బాగా జరుపుకోండి, దీపాలు బాగా వెలిగించండి, టపాసులు కాల్చండి, మసాబులు కాల్చండి. ఎవడైనా మనకి మాత్రమే నీతులు చెప్తే ఆ టపాసులు వాడి కింద పెట్టి కాల్చండి, ఏం తప్పులేదు. ఏ కోర్టులైనా సరే హిందువులకు మాత్రమే వ్యతిరేకంగా తీర్పులు ఇస్తే ఆ ఇచ్చిన వాడు ఎవడో వాడి మీద కేసేయండి. ఎందుకంటే కోర్టులు కూడా అల్టిమేట్ కాదు, వాళ్ళు కూడా మనలాగే మనుషులు, తింటారు, బాత్రూమ్కి వెళ్తారు, వాళ్ళకు కూడా ఏదో బుర్రకి తట్టినట్టు చేస్తుంటారు. లేకపోతే పట్టాల మధ్యలో దర్గా ఉందరా అంటే దాని మీద స్టే ఇచ్చిన దరిద్రులు విష్ణుమూర్తి విగ్రహాన్ని ఆ పందుల బ్యాచ్ ధ్వంసం చేశారా తలకాయ లేదంటే ఈ తలమాసినోడు వెటకారాలు ఆడతాడా? కాబట్టి హిందువులారా, ఇతర మతాలు పెరిగితే ప్రపంచానికి ప్రమాదం, ఖచ్చితంగా దేశానికి ప్రమాదం. కాబట్టి ఎవడైనా మనకి నీతులు చెప్పాడంటే వాడు ఫాలో అయ్యేవాడు అయి ఉండాలి, మన ధర్మానికి వాడు గౌరవించేవాడై ఉండాలి. మన ధర్మనాశనం చేసేవాడు సొంత తమ్ముడైనా అన్నైనా సరే వాడిది వాడికి ఇచ్చి పడేయండి. మనకి ధర్మమే ముఖ్యం, దేశమే ముఖ్యం. అలాంటి వాళ్ళతోనే మనకి కావాలి సఖ్యం. భారత్ మాతాకి జై. ఒక్కసారి చూడండి ఈ కమనీయమైనటువంటి ఈ కాత్యాయని మందిరం, చక్కగా దర్శనం చేసుకోండి. మరొక్కసారి సత్యభామ కృష్ణుల యొక్క యుద్ధం జరిగినప్పుడు నరకాసుర వధ జరిగిన సందర్భంగా ఈ దీపావళి పండుగ జరుగుతుంది. అలాగే రామచంద్రమూర్తి రావణాసురుని చంపి వచ్చిన విజయోత్సవానికి చిహ్నంగా దీపావళి జరుగుతుంది. కాబట్టి వెలుగులు చిమ్మే, వెలుగులు పంచే దీపావళి ఆనందంగా జరుపుకోండి. టపాసులు కాల్చండి, కానీ పిల్లలు జాగ్రత్తగా కాల్చేలా పెద్దవాళ్ళ దగ్గర ఉండండి. ఈ జన్మ మళ్ళీ మళ్ళీ రాదు కదా. ఎంతో సంతోషంగా యమున పక్కన కృష్ణుడు నడయాడినటువంటి స్థలంలో మేము సంతోషంగా ఈ మాట చెప్తున్నాం. మీరు కూడా సంతోషంగా ఉండాలి. అలాగే మీరు ఓ మాట గుర్తుపెట్టుకోండి, నానా పటేకర్ చెప్పాడు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఎవడైనా బక్రీద్ వస్తే ముస్లిము ఆ మేకో ఆ గొర్రె ముస్లిం దగ్గరే కొంటాడు. దీపావళి ఒక్క ముస్లిం చేసుకోడు. దీపావళి సామాన్లు అమ్ముతారు. నువ్వు ఎందుకు కొంటున్నావు రా పనికి మాలేదవా? నీ సిగ్గుండక్కల్లా? అన్ని మతాలు సమానమైన ఎదవల్లారా మారండి. కామెంట్ పెట్టినప్పుడు నెంబర్ పెట్టండి, ఓకేనా? Thank you very much. నేను రెడీగా ఉన్నా, మీరు కూడా రెడీగా ఉండండి. Thank you very much. Bharat మాతాకి జై. బాడ్కో సెక్యులరిస్టులకి bye. Thank you very much. జై.